ఇవి
సార్, మేము చేపలను తెస్తాం సార్. చేపలను తెచ్చిన తర్వాత అంటే మన స్టాక్ వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు ఏంటంటే మన దగ్గర తీసుకుని ఇక్కడ స్టాక్ పెట్టుకుంటారు సార్.
ఉమ్.
స్టాక్ పెట్టుకొని
నమస్కారం.
సార్, నేను చేపల వ్యాపారం చేస్తాను.
స్టాక్
కారు గోవిందరావు సార్, బుడగొట్టుతాను.
నువ్వు వ్యాపారం చేస్తావు?
వ్యాపారం చేస్తాను. మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని విశాఖపట్నం రేట్ బాగుంది విశాఖపట్నం, శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం, మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము వేసుకుంటాం.
అచ్చా. ఉమ్. ఉమ్. ఉమ్.
వేసుకొని ఒక టన్ను అయిందనుకో బండి పెట్టి పంపిస్తాం. మాకు కొద్దిగా బాక్సులు ఎక్కువ ఉంటే సరిపోతుంది సార్.
అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనేవాళ్ళు?
ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు.
10 మంది ఉన్నారు. ఈ బాక్సులు గిరిసులు మీరు పెట్టుకొని మీరే కొని నువ్వే పంపిస్తావు.
మేమే పంపిస్తాం.
మార్కెట్కి వాళ్ళు ఇక్కడికి వస్తారా, మీరు పంపిస్తారా?
వాళ్ళు రారు, మేము వెళ్తాం.
ఎక్కడికి పోతారు?
మేము శ్రీకాకుళం విశాఖపట్నం ఫోన్లో మాట్లాడతాం. ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే వేస్తాం.
మీకు వెహికల్స్ వేసుకొని మీరే వెళ్తారు.
మేమే వెళ్తాం,
అక్కడ పోయి డిస్పోజ్ చేసి మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తాం. అక్కడి నుంచి
ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేసులకే పోతారు.
శ్రీకాకుళం రెండు, విజయనగరం, ఆమదాలవలస, ఎక్కడ ఏ వెళ్తే ఆ చేపలు అక్కడ పంపిస్తాం.
ఈ నాలుగైదు దీంట్లో.
మార్కెటింగ్.
సరే.
ఇదే దాని తాలూకు మెటీరియల్ కూడా.
సార్. అలాగే మేము ఇంజిన్ బోటు మీద వెళ్తాం సార్.
ఎన్నిసార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ?
అంటే
వస్తా సార్, ఒక్కొక్కరికి ఒక్కొక్క
నీకు పని
అది
తెప్పకు వస్తుంది సార్.
ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఈ ఊర్లో?
మొత్తం ఎంత 40 ఉంటాయి.
మాకు సార్ ఇంజిన్ బోట్లు అయితే 40 ఉన్నాయి సార్. మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక 70 ఉన్నాయి సార్.
నీకు ఫుల్గా పని ఉంటుందా?
ఫుల్గా అంటే నెలకి ఒకసారి ఇలాగ ఉంటాయి, రిపేర్ వస్తేనే ఉంటాయి.
సార్ నమస్కారం సార్.
ఏంటా ఏం చేస్తున్నావు?
సార్ మెకానిక్ సార్, నా పేరు కారి రాంబాబు సార్.
ఏమేం చేస్తున్నావు?
ఇంజిన్ అయిపోతే ఏరిప్పాలి సార్. ఏరిపితే డీజిల్ పాస్ అయిన వెంటనే డీజిల్ కొంచెం బయటకు వదలాలి సార్. బయటకు వదిలిన వెంటనే స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది సార్. అలాగని చెప్పేసి బేరింగ్ కొట్టినాం సార్. ఇది ఇప్పాలి సార్, ఇది చెక్ చేయాలి సార్. అది చెక్ చేస్తే బేరింగ్ పోతుంటే మనకు తెలుస్తుంది సార్. కొంచెం టైట్గా ఉంటుంది సార్.
చాలా టైట్గా ఉంది.
అవును సార్, టైట్ లేకపోతే ఈ కెరటాలు ఏమో కెరటాలు పడి లూజ్ అయిపోతుంది సార్.
అందరు
ఈ షేకింగ్కి
దాన్ని బట్టి ఫుల్ టైట్ అయిపోతుంది.
ఫుల్ టైట్లో పెడతారు.
అవును సార్.
అదే.
అది ఎప్పటికైనా మళ్ళీ ఒక బిట్టు ఉంటుంది సార్.
సో ఇంకో బిట్టు ఉంటుంది సార్.
అదే అన్నీ మన ఇవన్నీ కూడా డీజిల్ ఇంజిన్స్ మాదిరిగానే కదా?
బిట్టుతో పాటు సార్ క్లోజ్ చేస్తారు.
అవును సార్, అవును సార్.
అదే మెకానిజం కదా?
అదే మెకానిక్ సార్. సార్ ఏంటంటే ఇంజిన్ స్పేర్ పార్ట్స్ ఇక్కడ దొరకడం వల్ల ఆటగాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అది శ్రీకాకుళం దొరుకుతుంది సార్. అది ఆటగాళ్ళు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు 30 కిలోమీటర్లు, రెండు సైడు 60 కిలోమీటర్లు అవుతుంది. రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్ ఇక్కడ. అదని చెప్పేసి ఈ ఆటగాళ్ళు ఏమైనా నన్ను ఏమంటే స్పేర్ పార్ట్స్ మీరు పెట్టండి అని అంటున్నారు సార్.